నమస్తే అందరికీ. ప్రతి మనిషికి ఉంటాయి కష్టాలు. ఈ స్మార్ట్ వార్తలు చూస్తే పోతాయి మీ బాధలు. ఏంది గట్లా చూస్తారు? నిజమే కదా నేను చెప్పింది. మరేందో గా పిల్లగాడు కొంచెం అక్క ఎక్కువ చెప్తుంది అన్నట్టు చూస్తున్నాడు. సరతి ఆ ముచ్చటట్టు పెడితే ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దాం పార్రి. ధూల్పేటల గంజాయి డెన్నులు చూస్తే పోతాయి అందరి మతులు. ఏడికి పోయినా ఓజీ అంటున్న పవర్ స్టార్ ఫ్యాన్స్, జర్రాగుర్రబ్బా అని పవన్ చేస్తుండు కుష్. గుట్ట గుడిని శుద్ధి చేసిన బీర్ల ఐలన్న, హరిసార్ మొక్కినందుకు మైలు అంటుకుందంటుండు అన్న. 15 ఆగస్టు నాడు పరవశించి ఎగిరిన లేడీ కాప్స్, పై ఆఫీసర్లు ఇచ్చిర్రు సస్పెన్షన్ ఆర్డర్స్. వెనకటి రోజుల్లా దొంగల భయానికి బంగారము, నగలు, గిగలు, పైసలు గీసలు ఏమన్నా ఉంటే భూమిలో రంధ్రం తోడి వాటిని దాచుకునేటోళ్ళట. ఇప్పుడు పోలీసోళ్ళ భయానికి గంజాయి దంద చేసే గలీజ్గాలు కూడా గసోంటి కమతులే చేస్తుర్రు. పాకిస్తాన్ బార్డర్ పొంటున్న ఊరోళ్ళు బంకర్లు కట్టుకున్నట్టు హైదరాబాద్ ధూల్పేటలుండే కొంతమంది గంజాయిని దాచేటందుకు బంకర్లు కట్టుకుర్రు. గంజాయిని దొరకకుండా దాచిపెట్టేటందుకు వాళ్ళు వేసిన ప్లాన్లు, స్కెచ్లు, ఐడియాలు చూస్తే జేమ్స్ బాండ్ స్పై సినిమాలు చూసిన థ్రిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది.
ఇది వాషింగ్ మిషన్ అనుకుంటారు కదా, వాషింగ్ మిషన్ లాంటిది, కానీ వాషింగ్ మిషన్ అయితే కాదు. వాషింగ్ మిషన్లు చూడ ఒక్క తీరుగానుండు, బాడీ పార్టులు ఇప్పి చూస్తే బాగోతం బయట పడుతుండు. మీదికి కనిపించే మిషన్లన్నీ వాషింగ్ మిషన్లు కాదురా, విశ్వదాభిరామ హైదరాబాద్ పోలీసు వాళ్ళు కిరాకురా మామ అని అంటారు. చూస్తారేంది అన్నలు, ఇప్పి బయటకు తీయొచ్చు కదా ఇక. అది వాషింగ్ మిషన్లోకి వెళ్ళి గంజాయి పొట్లాలు ఎట్లా బయట పడుతున్నాయో చూడురే. రైట్, ఇప్పుడు ఈడ అయిపోయిందిగా, ఇంటి ముంగడి పోదాం పారి. అగ్గో ఈడ కనిపిస్తున్నాయి పూల కుండీలు అనుకుంటుర్లే అన్నా, పూల కుండీల లాంటి కానీ పూల కుండీలు కాదు. చూస్తారేందన్నా మళ్ళా మామూలు కళ్ళతోటి చూస్తే అది పూల కుండే, కానీ పోలీస్ కళ్ళతోటి చూస్తే అది కళ్ళ అనిపిస్తుంది అన్నట్టు. పూల కుండీలను కూడా గంజాయి ఉండీలుగా ఎట్లా వాడుతురో చూసిరా, వాడకం అంటే అట్లుండాలి మరి. ఎహెకి చిల్లర చిల్లర పొట్లాలు ఏం పట్టుకుంటాం కానీ ఏదన్నా డెన్నుల దాసిన చూడాలని ఉన్నదా? అన్నిటికీ తొందరే మీకు సారు. మా ఆడియన్స్ ఆగలేకపోతుర్రు, తొందరగా ధూల్పేట్ల గంజాయి డెన్నులు ఎట్లుంటాయో చూపించరాదురే.
అగ చూడురి, గోదాములలో బస్తాలు లాట్లు పెట్టినట్టే పెట్టిరు కదా. సినిమాలో చూపించే డ్రగ్ మాఫియా అంతా ఉత్త డమ్మీయే. ఇగో ధూల్పేట డెన్నే ఒరిజినల్ అన్నట్టు చూడురి. ఈడికే అమ్మో అని గుడ్లు తేలేస్తురయ్య అట్లా. ఇదేమున్నది ఇప్పుడు చూడబోయేదైతే గా ఐషో స్పీడ్ లెక్క తల పట్టుకొని ఒరుతారు. ఇక చెప్పిన స్పీడ్ అన్న లెక్కనే మీరు కూడా నెత్తి పట్టుకొని పరిశాన్ అవుతురు కదా. కారు వెనక బంపర్ల గంజాయి పొట్లాలు గిట్ల పెట్టొచ్చని ఫస్ట్ టైం చూస్తున్నారులే. సినిమాలో ఇటువంటి సీన్లన్నీ ఉత్త తుతుంబరే, ఒరిజినల్ తోటి పోలిస్తే అవన్నీ ఫసక్ అన్నట్టే పోరి. పోలీస్ సార్ని అడుగుదాం, అవు సార్ గింత కరెక్ట్గా ముందే తెలిసినట్టుగా గంజాయి దాచిన స్పాట్లని ఎట్లా దొరకబడుతురు సార్ ఇంతకు?
వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టే అవకాశం ఉంటుంది. ఇంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళ మూమెంట్స్, వాళ్ళ కళ్ళు ఎటువైపు చూస్తున్నాయి, ఎట్లా భయపడుతున్నారు, ఎక్కడ ఎక్కడ చూడకూడదని అని చెప్పి వాళ్ళు ఆశిస్తుంటారో ఆ ప్రదేశం.
ఇన్నరా ముళ్ళును ముళ్ళుతోటే తీయాలన్నట్టు స్మగ్లర్లను దొరకబట్టాలంటే స్మగ్లర్ల లెక్కనే ఆలోచన చేసి పోలీస్ సార్లు గంజాయి దందా చేసే గలీజ్ గల తిత్తి తీస్తురట ఇట్లా. ఇదంతా కూడా ఒడిశా ఏఓబీకి వెళ్ళి హైదరాబాద్ తెప్పించి కాలేజీ పోరగాళ్ళకు అమ్ముతురట. అందుకే నిన్న ధూల్పేటలో మా TV9 వాళ్ళు ఎక్సైజ్ శాఖ వాళ్ళు కలిసి జాయింట్ ఆపరేషన్ చేసి ఇగో గల్లీలన్నీ తిరిగి ఇల్లు గాలిచ్చి ఇగో గంజాయి డెన్నులను ఇట్లా దొరకబట్టిర్రు. అయితే సీఎం రేవంత్ సారు డ్రగ్స్ గంజాయిల మీద గట్టి నజరేసిండు కదా, అందుకే పోలీసు వాళ్ళు ఇట్లా గంజాయి మీద ఉక్కుపాదం కంటే ఆళ్ళ పాదాల ముందు మోపుతురు అన్నట్టు.
ఆంధ్రాల పంచాయతీల ఆలతు మార్చేందుకు అక్కడి సర్కారు గ్రామ సభ పేరుతోటి కార్యం షురు చేసింది కదా. ఇక ఆంధ్రాలున్న 13,326 ఊర్లల్లా 4,500 కోట్లతోటి తీరొక్క అభివృద్ధి పనులకు తీర్మానాలు చేస్తుర్రు. ఇక అట్నే గ్రామసభ కార్యం కోసమని deputy CM Pawan Kalyan sir Annamayya జిల్లా మైసూరు వారిపల్లికి పోయిండు. ఇక ఆడ ఫ్యాన్స్ ఓజీ సినిమా గురించి కేకలేసే వరకు సార్ ఏమన్నాడో చూసిరా పోర్రి.
మోదీ గారి గురించి ఇప్పుడు చెప్పాను, లాస్ట్లో చెప్తాను.
అయ్యో సార్, వాళ్ళు అడుగుతున్నది మోడీ సార్ గురించి కాదు సార్, ఓజీ సినిమా గురించి. మందిలో సరిగా వినబడనట్టున్నది మీకు.
ఓజియా ఓజియా
అదే సార్ వాళ్ళు అప్పటి సంది మొత్తుకున్నది, మీకేమో అట్లా వినిపించినట్టున్నది కదా.
సినిమా గురించి సినిమాలో థియేటర్లో మాట్లాడుకుందాం.
గట్లెట్లు ఇడిచి పెడతారు సార్, మీరు కూడా దాని గురించి ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేదాకా ఇక గట్లనే ఉంటుంది రచ్చ. ఫ్యాన్స్ ఖుషి అయిపోయేటట్టు ఏదైనా ఒక ముక్క మాట్లాడరు ఆదురి సార్. బర్త్డేలకు పండుగలకు ఒక్కొక్క హీరోల సినిమా గ్లిమ్స్ ఇడిచి పెడుతురు, మీ సినిమాలో ఏం అప్డేట్లు రాకపోయే వరకు ఫ్యాన్స్ అంతా చిన్నబుచ్చుకుంటున్నట్టున్నారు సార్.
ఇక నేను సినిమాలని రాజకీయాలని చాలా ప్రత్యేకంగా చూస్తాను. సినిమా సినిమాయే. రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దేశం ముఖ్యం సినిమాల కంటే కూడా, సమాజం ముఖ్యం సినిమాల కంటే కూడా, గ్రామ హితం ముఖ్యం నాకు సినిమాల కంటే కూడా.
అబ్బా రైమింగు టైమింగు అదిరింది సార్. మాకు తెలుసు మీరు అట్లా సినిమాలను రాజకీయాన్ని వేరువేరు చూస్తారని, కానీ ఫ్యాన్స్కు ఎమోషన్స్ ఉంటాయి కదా సార్.
భగవంతుడు నాకు ఒక సినిమా నటుడిగా మీ అందరి గుండెలో స్థానం పొందే అవకాశం కల్పించు, చాలా ఆనందం నాకు. అంటే మీరు కూడా సినిమాని సినిమాగానే చూడండి.
అవు మీరన్నది కూడా వాజివే.
సినిమా అనేది ఒక ఇమాజిన్, ఒక కళ, మన జీవితంలో సాధించలేని అనుకుని చేసే సినిమా. సినిమాలో ఇదే సినిమా నేను చెయ్యాలి అంటే ఒకడు వచ్చి ఓడిపోయి తిరిగి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయిన కథ చెప్పడానికి 2.5 గంటలు చాలు.
కరెక్టే సార్. సినిమాలో సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, అడ్డొచ్చిన వాళ్ళని నాలుగు దన్నొచ్చు, రాత్రికి రాత్రి ఇటున్న సందమామను అటు పెట్టినట్టు చూపించవచ్చు. కానీ వాస్తవంలో అది సాధ్యపడదా. అందుకే బయట చేయలేనివన్నీ సినిమాలో హీరోలు చేస్తారనే జనాలు హీరోల లోపట వాళ్ళను వాళ్ళని చూసుకొని ఆరాధిస్తుంటారు సార్. ఇక మీకు తెలియంది కాదు కదా.
నిజ జీవితంలో అలా ఉండదు కదా. తిట్లు తినాలి, తన్నులు తినాలి, అసలు ఉంటాడో లేదో తెలియదు, ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టించుకోవాలి, కేసులు పెడతారు.
ఇక ఇట్లా మాట్లాడుతుంటే నడిమిట్ల పంచాయతీ ఆఫీస్ కట్టేందుకు 10 సెంట్ల జాగిచ్చిన కారుమంచి నారాయణ అనే రైతును ప్రత్యేకంగా పిలిచి మరి ఆయనతోటి ఫోటో దిగిండి ఇట్లా సారు.
నాకున్న భూమిలో 10 సెంట్లు ఇస్తానని ముందుకొచ్చిన రైతు కారుమంచి నారాయణ గారికి నేను కారుమంచి నారాయణరావు గారి ఫోటో మధ్యలో ఫోటో.
ఇక జాగిచ్చిన రైతు నారాయణ కాకతోటి సపరేట్గా ఫోటో దిగి మంచిగా మెచ్చుకొని పంపించిండు. ఇక పవన్ సారే ప్రత్యేకంగా ఫోటో అడిగి దిగే వరకు ఫ్యాన్స్ అయితే మైసూర్పల్లి దద్దరిల్లేటట్టు మొత్తుకున్నారనుకో రాదురి.
తిరుమల ఎంకన్న స్వామి దగ్గరనే లెక్కలేనన్ని వజ్రవైడూర్యాలు, టన్నుల కొద్ది బంగారము, నగలు, లెక్క పెట్టలేనన్ని సొమ్ములుంటాయి. ఎంకన్న స్వామి అంటేనే అలంకార ప్రియుడు అంటుంటారు. అసోంటి ఎంకన్న స్వామికి మేమేం తక్కువలేం అన్నట్టే కిలోల కొద్ది బంగారాన్ని పేయి మీద వేసుకొని దర్శనానికి పోయిన వాళ్ళ మహారాష్ట్ర భక్తజనులు మరి ఎవలాళ్ళు ఏం దాకా తరుచుకున్నద్దాం పార్రి.
అగ చూడురి పై నిండా బంగారం ఎట్లా దగదగ మెరిసిపోతున్నదో. ఏహే వాళ్ళకంత సీన్లే తీరి, అంత బంగారం ఉంటుందా ఏడన్నా? బంగారం పూత పూసిన లారీ షైన్లను మెళ్ళేసుకొని వచ్చి బిల్డప్ ఇస్తున్నట్టున్నారు అని అనుకునేరు. ఈ ముగ్గురి పై మీద ఉన్నదంతా నిజమైన బంగారే. ఏం తక్కువ 25 కిలోల మీదనే ఉంటుందట వీళ్ళు దిగేసుకున్న బంగారం అంతా. మహారాష్ట్రలో ఉండే పూణే నుంచి తిరుపతి వెంకన్న దర్శనానికి వచ్చిర్రు వీళ్ళు. వీళ్ళని గోల్డ్ మ్యాన్లను కూడా పిలుస్తుంటారు అక్కడ. సన్నీ వాక్చోరి, సంజయ్ దత్తాత్రేయ గుజర్, ప్రీతి సోనీలు వీళ్ళ పేర్లు. అప్పట్లో హిందీ బిగ్ బాస్లో కూడా పోయొచ్చిర్రు ఈ బ్యాచ్. ఇక ఈ తీరులో నడిచే నగల దుకాణమే మెడలేసుకొని తిరిగితే ఏ దొంగని కన్నుకొట్టి ఏమైనా చేయగలన్న భయానికి ప్రైవేట్ సెక్యూరిటీని ఎంటేసుకొని ఏటైనా పోతుంటారు వీళ్ళు. ఇక అట్లనే తిరుపతి కూడా ప్రైవేట్ సెక్యూరిటీలతోటే వచ్చిర్రు. శ్రీవాణి ట్రస్ట్ గట్టిగా విరాళం ఇచ్చి VIP దర్శనంలో సెల్యూట్ కొట్టించుకొని వెంకన్న స్వామిని దర్శించుకొని ఈ తీరులో హీరోల లెక్కనే నడుచుకుంటూ రాబట్టిర్రు. మరి వీళ్ళు నడిచేటప్పుడు ఏదైనా ముక్కరాలిపడ్డా మంచిగా కూడా అనిపిస్తున్నది కదా. దేశంలో ఉన్న బంగారం అంతా వీళ్ళ పేయి మీదనే ఉన్నదా అని అనిపించబట్టిందట కొందరికి ఆడ చూస్తున్న వాళ్ళకు. అన్నట్టు ఇలా పేయి మీద బంగారమే కాదాగో, ఇలా వచ్చిన కారు కూడా బంగారు పూతదే ఉన్న సుడురి. ఆయన మన మనసే పెద్ద బంగారమే, ఇక దాని ముంగట దిగేసుకునే ఈ బంగారం ఎంతటిది ఏమంటారు కాదా?
తెలంగాణ రాజకీయాలను చూసి నడిమిట్ల నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారయ్యా లీడర్ నాయకులారా అని నర్సన్నే నారాజైతుండొచ్చు. అప్పట్లో బండి సంజయ్ అన్న కేసీఆర్ సార్ మీద సవాల్ చేసి విమానం తిన్నాడు. నిన్న హరీష్ సార్ పోయి సీఎం రేవంత్ సార్ ఒట్లు తీసి గట్టు మీద పెట్టుమని పూజలు చేసిండు. అటు సారు అట్లా సాటవుడు ఆల్చం. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న పోయి గుడికి మైల పట్టిందని ఏం కథ చేసిండో చూసిరా పోర్రి.
ఆలేరు ఎమ్మెల్యే ఐలన్న అవ్వల్దార్ మనిషి ఉన్నాడు కదా, తెలివిగల్లోనికి తేలుగుడితే తెల్లారులేసి మొత్తుకున్నట్టు మాజీ మంత్రి హరీష్ సారు గుట్టకు పోయి ముఖ్యమంత్రి ఒట్లు తీసి గట్టు మీద పెట్టుమని మొక్కిపోతే ఇక తెల్లారి గుడికి మైలంటుకున్నదని ఇట్లా నీళ్లతోటి కడిగిండు. ఇక జాడకట్టెలు పట్టుకొని మాడవీధుల్లో ఊడుసుకొచ్చిండు ఐలన్న. ప్రతిపక్షం లీడర్లు దేవుళ్ళ గుళ్ళకొచ్చి మొక్కిపోతే మైలపడ్డదని శుద్ధి చేస్తున్నామని వెనకటి మోడల్ ఐడియాలే ఇంకా ఫాలో అవుతున్నావని ఐలన్న. అసలు భగవంతుని భక్తులు మొక్కిపోతే గుళ్ళకు మైలెట్లా పడుతుంది ఐలన్న? భగవంతుని ముంగట అందరు సమానమే కదనే ఐలన్న. ఎవరైనా గుళ్ళకు రావచ్చు, పోవచ్చు, పూజలు చేయొచ్చు, మొక్కులు పెట్టవచ్చు, ముడుపులు కట్టవచ్చు అనే చెప్తున్నారు కదా. అంటరానితనం మహాపాపం, అస్పృశ్యతను నివారిద్దామనే గాంధీ తాత చెప్పిన మాటలు కాంగ్రెస్ లీడర్ why మరుస్తే ఎట్లనే ఐలన్న? నువ్వు చేసిన పని చూసి పరలోకంలో ఉన్న గాంధీ తాత మెచ్చుకుంటాడా చెప్పు? సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ లీడర్ అయి ఉండి ప్రతిపక్ష లీడర్ తిరిగిన తోవల నీళ్లు కొట్టి శుద్ధి చేసుడు అనేది ఏమన్నా శుద్ధపూస పనేనా చెప్పు? మనిషిని మనిషిగా చూడకుండా మహిళ పేరుతోటి అంటరానోళ్ళం చేసుడేంది ఐలన్న అని మస్తుగా మండిపడుతురట ఐలన్న అత్యుత్సాహం చూసిన నెటిజన్లు.
ఏ అసెంబ్లీ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, సమస్త మీటింగులల్లా పంతలు వలగొట్టుకునే ఫైటింగ్లే అన్నట్టున్నది కొన్ని అసెంబ్లీలల్లో అవుతున్న సీన్లు చూస్తుంటే. ఎల్కేజీ క్లాసులల్లో ఇసురుకున్నట్టు కాగితాలు కమ్మలు ఇసురుకునుడు, ఒకరి చేతుల కాగితాలు ఇంకొకరు గుంజుకునుడు, స్పీకర్ పోడియం చుట్టూ చేరి ఆగమాగం చందనం చందనం చేసుడు. గిసోంటి లలిత కళల ప్రదర్శనలు మస్తు చేస్తుంటారు కదా గౌరవ ఎమ్మెల్యేలు. ఒడిషా అసెంబ్లీలో కూడా గసోంటి కథే అయిందట. ఒడిషా పోయి చూసేద్దాం పారు ఏమైందో.
వారిని ఎమ్మెల్యే సాబేవలో చిన్నప్పుడు కోతి కొమ్మచ్చి బాగా ఆడినట్టున్నాడు కదా, స్పీకర్ పోడియాన్ని వడియం ఆరబెట్టిన తలకాయ ఎక్కుతున్నాడు కదా. ఆడికెళ్ళి చూడు రాగో చెట్టు మీద కొండెంగు ఊలాడబడ్డట్టే ఊలాడుతున్నాడు పో. అర్రర్రర్రే మీ కథ సల్లగుండా కింద పడతారు వస్తు. మార్షల్స్ ఏం చూస్తురు? అరే ఏందో ఫుట్పాత్ మీద పెట్టిన జిలేబీ బండి మీద ఈగలు వాళ్తే తోలినట్టు తోలుతున్నారు కదా. ఎమ్మెల్యేలను చేతులు పెట్టి రెక్కలు పట్టి కిందకు దించుతారా, లేకుంటే ఈగలు కొట్టినట్టు చేతులు ఊపుతారా? భలేటోళ్ళు ఉన్నారు వా మీరైతే. అగో అక్కడి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గంతగానం కిష్కింద కాడ చేస్తున్నా కూడా స్పీకర్ మేడం చూడుర్రి గింత వణుకుతలేదు జనుకుతలేదు. మొత్తుకోరి మొత్తుకోరి చెయ్యి కోసుకోరి అత్తగారి ఇంటికాడ పెళ్లి చేసుకోరి అన్నట్టే నిమ్మలంగా ఉన్నది మేడం అయితే. అయితే ఒడిశా అసెంబ్లీలో గింత అంగడి ఎందుకైందనంటే మొన్న గంజాం జిల్లాల కల్తీ సారా తాగి ఇద్దరు జీవిడిచిరట. ఇక 13 మంది ఏమో దవాఖాన పాలయ్యారు. అట్లా కల్తీ సారా తాగి ఇద్దరు జీవిడిస్తే ఈ సర్కార్కి ఏం పట్టిలేదా? అర్జెంటుగా తాగుబోతుల శాఖ మంత్రి గదే ఆబ్కారీ శాఖ మంత్రి రాజీనామా పెట్టాలని డిమాండ్ చేసుకుంటా ప్రతిపక్ష బీజేడోళ్ళు బిల్కులు వినకుండా గడబిడ చేసిరన్నట్టు అసెంబ్లీలా.
పోలీసోళ్ళంటే ఎప్పుడు యూనిఫామ్ వేసుకొని సీరియస్గా ఉంటారు. వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి కానీ యూనిఫామ్ వేసుకున్నప్పుడు వీటిని బయట పడనియద్దు అన్నట్టు ఉంటాయి రూల్స్ కూడా. పోలీస్ గెటప్లో డ్యూటీనే చేయాలి కానీ లలిత కళల ప్రదర్శన చేస్తే సుషిటోళ్ళ కళ్ళు ఊకోవు కదా, ఉద్యోగానికి ఎసరొస్తుంది గిట్లా. ఆహా, పోలీస్ స్టేషన్ ఆకిట్లనే అవ్వల్దారుగా ఏమన్నా డాన్సులు చేస్తుర్రా. అబ్బబ్బబ్బబ్బబ్బా, స్టెప్పులల్లా ఏం గ్రేసు ఏం రిధం. లేడీ పోలీసు వాళ్ళ డాన్స్ అయితే కిర్రాకున్నదిలే. వెనక పొంటి డెకరేషను బుగ్గలు చూస్తుంటే తెలుస్తలేదా? 15 ఆగస్టు నాడు జెండా ఎగరేసి జర్ర రిలాక్స్ అయిదామా అని నాగ్పూర్ తహసీల్ పోలీస్ స్టేషన్లో ఏసు, హెడ్ కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ గిట్ల హిందీ సినిమా పాటలకు ఇరగదీసిర్రు డాన్సు. చేస్తే చేసుకున్నారు కానీ ఆయనతో దాన్ని సోషల్ మీడియాలో ఇడిచే కథం ఇగేమున్నది, మస్తు వైరల్ అయింది. పెద్ద ఆఫీసర్ల దాకా పోయే వరకల్లా మీరేసుకున్న యూనిఫారాలేంది, ఆ తై తక్కల డాన్సులేంది, కాకి బట్టల తాకతేందో తెలుసా? అది పోలీస్ స్టేషన్ అనుకున్నారా, డాన్స్ స్టేజ్ అనుకున్నారా అని మస్తు సీరియస్ అయిపోయి 3 నెలలు సస్పెండ్ చేసిరట పాపం. అరే వాళ్ళు కూడా మనుషులే, ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఎగిరే ఇండిపెండెన్స్ లేకుంటే ఎట్లా? రోజు పని పాతర పెట్టి ఎగురుతా తప్పనాలే గాని సంబరం కొద్దీ 4 స్టెప్పులు ఎత్తేగా తప్పంటే ఎట్లన్నట్టు అని సోషల్ మీడియాలో వాళ్ళకు మస్తు సపోర్ట్ ఇస్తున్నారు నెటిజన్లు. బ్రిటిష్ వాళ్ళ పాలన పోయింది కానీ ఆ లెక్కించిన రూల్స్ మాత్రం ఇంకా పోతలేవు డిపార్ట్మెంట్ వాళ్ళకు అని కామెంట్లు చేయబట్టిన వాళ్ళ. నిన్ని అలా పిల్లగాండ్లంతా ఫోన్లల్లనే అక్షరాలు నేర్చుకుంటున్నారు, లేదంటే నోట్బుక్ల మీదనే అక్షరాలు దిద్దుతున్నారు కూడా. కానీ చిన్నప్పుడు మనం అంతా అయితే పలకల మీదనే రాసేటోళ్ళం మంచిగా. నల్లాల ఆకులు తెంపుకొచ్చి పలకకు రుద్దితే పలక కొత్తగా అయ్యేది కదా నోళ్ళ. బల్పంతో రాస్తే దగదగ మెరిసేది. మళ్ళీ పలకను తుడిచేదానికి గట్టి పెట్టి తుడుచుకునేటోళ్ళం కదా. గదేనోళ్ళ నీళ్ళ తడో ఉమ్మో పెట్టి బట్టలకేసి రుద్దుడే రుద్దుడు. ఇక బల్పాలు కొన్నింటిని రాసినందుకు పడితే ఇంకొన్నింటిని మంచిగా పిప్పరమెంట్ నమిలినట్టు నములుతుంటే మంచిగా అనిపించేది కదా బల్పాలు తింటుంటే. ఇంటికి పోయినాక ఇక అమ్మ నాయనేమో బల్పాలు తిన్నరానే అని మస్తు తిట్టేది. ఏందో వల్ల ఇవన్నీ గుర్తుకొస్తే మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే
ఎంకరేజ్మెంట్ లేక కానీ మన తన కూడా ఎలన్ మస్క్ అసొంటి ఎగురమున్న సర్కారు టీచర్లు మస్తు మంది ఉన్నారు. కానీ మన దురదృష్టం ఏంటంటే మన సర్కార్లు కానీ వ్యవస్థలు కానీ వాళ్ళని అసలే దేకను కూడా దేకాయి. ఇంతకు ముచ్చట ఏంటంటే ఈడ పలక పట్టుకొని పిల్లలకు పద్ధతిగా పాఠాలు చెప్తున్నాడు చూడురి కెతావత్ థావూరియా నాయకు. లర్నింగ్ my slate అనే పేరుతోటి సారే స్వయంగా ఒక పలకను తయారు చేసిండు. ఆ పలక స్పెషాలిటీ ఏంటంటే ఒకటేసారి తెలుగు, ఇంగ్లీషు, హిందీ లేఖలు అన్నింటినీ నేర్చుకోవచ్చు అన్నట్టు.
అగో అది ఎట్లనో సారే చెప్తున్నాడు చూడురి.
ఇగో ఆ, ఇగో త, ఈడ ఈడ ఉంది, ఇది ఈడ ఉంది. ఓకేనా?
మంచిగుంది కదా, పలక మీదనే అన్ని అక్షరాలు, నెంబర్లు, వర్ణమాలు అంతా పెట్టిండు. దాంతో పిల్లగాళ్ళు అల్కగా నేర్చుకుంటారు అన్నట్టుగా.
రుర్రును చదవాలి చిన్నోడా, అది పలక మీద ఉంటుంది చిన్నోడా. అచ్చుల హల్లుల పాఠము తెలంగాణ చిన్నోడా, అచ్చుల హల్లుల పాటలు పాడి చెప్పాలి చిన్నోడా.
సంగారెడ్డి జిల్లా అత్నూర మండలం నాగారం జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో సారు సోషల్ టీచర్గా కొలువు చేస్తున్నాడు. నా పలకను అన్ని బల్లల్లో పెడితే పిల్లగాళ్ళు మంచిగా ఇష్టంతో కష్టం లేకుండా చదువుకుంటారని చెప్తున్నాడు.
ఒక విద్యార్థి ఎక్కడ దాకా వెనుకబడి ఉన్నాడో టక్కున గుర్తించడానికి దాంట్లో స్కోప్ ఉంది. ఇప్పుడు గుణింతాలు రావట్లేదా, ద్విత్వాక్షరాల దగ్గర వెనుకబడుతుందా, ఎక్కడ వెనుకబడి ఉన్నాడు అనేది వెంటనే విద్యార్థికి ఐడెంటిఫై టీచర్ చేసుకోగలుగుతాడు దాంట్లో.
మొన్న 15 ఆగస్టు నాడు పెట్టిన ఎగ్జిబిషన్లో ఈ పలకను మంత్రి రాజనరసింహ సార్ కూడా చూపెట్టిండట. పలక బాగుందా, అంగన్వాడీ సెంటర్లల్లో ప్రైమరీ స్కూళ్ళల్లో పెట్టే ఎగురం చేస్తామా అని చెప్పిండట. ఇక అట్లనే మన సర్కారులు ప్రతి ఏడా 11,000 కోట్లు విద్యకు ఖర్చు పెడుతురు. ఈ పలకతోటి అయితే 5,000 కోట్లు ఆదా చేయొచ్చు. లర్నింగ్ my slate పలకతోటి పిల్లలకు చదువు చెప్తే సర్కార్కు సగం ఖర్చు తగ్గుతుందని అంటున్నాడు సారు. వట్టి సాంఘిక టీచర్ తయారు చేసిన పలకకు మన దేశంలో ఏం విలువ ఉంటుంది కదా. అదే ఏదైనా కార్పొరేట్ కంపెనీలు ట్యాబ్ అనో గీబనో తయారు చేసి బల్లల్లో పెడతామని వస్తే బాగు బాగు బహుబాగు అని కళ్ళకద్దుకొని తీసుకుంటారు అని అనబట్టిరట ఇక మన వ్యవస్థల గురించి తెలిసినోళ్ళు.
A A I O O ఔ.
కుక్కలు సల్లగుండా ఏం కుక్కలు మోపైనాయి ఏం కథ? దేశమంతటా జనాభా కంటే కుక్క బాగానే ఎక్కువన్నట్టున్నది కదా. చిన్నపిల్లలనైతే పీక్క తింటున్నాయి, పెద్దోళ్ళనైతే లేవ్వకుండా చేస్తున్నాయి, ఇక జీవాలనైతే ఏకంగా బలే తీసుకుంటున్నాయి. ఎన్నైతున్నా తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అన్నట్టు చేతులు దులుపుకుంటున్నాయి అధికార వ్యవస్థలు. ఈ వాడకట్టులో పట్టిన కుక్కలను ఇంకో వాడకట్టులు ఇడిచిపెట్టి మా అనిపిస్తుర్రు. గిట్నే ఊర కుక్కల దాడితోటి పశువులను పోగొట్టుకున్న ఒక పాడి రైతు కార్పొరేషన్ వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టు ఏం చేసిండో చూడుర్రి.
మంచి మాట కిననప్పుడు ఇగో గిట్లనే చేయాలి. చిత్తూరు జిల్లా తేనెబండ కాడుండే గీ మదన్ మోహన్ అనే అన్న పసలను పెంచుకుంటా పాలదందా చేస్తున్నాడట. అయితే ఈ కుక్కలు సలగుండా పుట్టిన లేగ దూడలను ఆవుల మీద పగబట్టినట్టే వచ్చి ఎగబడి జీవి తీస్తున్నాయట. నెల కింద కూడా గిట్లనే కుక్కలు వచ్చి ఆయనతో దూడ ప్రాణం తీస్తే కార్పొరేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండట, కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చిండట. అప్పుడు కుక్కలు లేకుండా చేస్తామని కార్పొరేషన్ వాళ్ళు కలెక్టరు అప్పటి మందని చెప్పి ఎలగొట్టిరట. అయితే మళ్ళా నిన్న కూడా కుక్కల మంద మళ్ళీ లేగ దూడ మీద ఎగబడి పీక్క తిన్న ఇట్లా అటు ఆవులను కూడా అడ్డగోలుగా గరిచినాయట. ఇక దాంతో మండిపడ్డ రైతన్న పసలను తోలుకొని వచ్చి చిత్తూరు గాంధీ విగ్రహం కాడ నిరసనకు దిగిండు. కుక్కలు గరిచి జీవిడిచిన దూడను రోడ్డు మీద వండబెట్టి నాకు న్యాయం చేయాలని డిమాండ్ చేసిండు. ఇట్లా
కుక్కలు ఆవు దూడని కొట్టేసినాయి సార్. న్యాయం కోసం రాలేదు, నాకు వద్దు న్యాయం వద్దు, నాకు అఫీషియల్గా సీఎం సార్ దగ్గర నుంచి కుక్కల్ని చంపుకోవచ్చు, ప్రజలు కుక్కలు చంపుకోవచ్చు అని అఫీషియల్గా ఒక లెటర్ కావాలి. ఎందుకంటే మేము చంపలేమంటే ఈ బ్లూ క్రాసు, సమంత, అమల వీళ్ళంతా ఉన్నారనమాట. అందులో ఒక కుక్కని మనిషి చంపేస్తే ఆ మనిషిని వీళ్ళు చంపేస్తారు.
ఇట్లా ట్రాఫిక్ జామ్ అయ్యే వరకు పోలీసు వాళ్ళు ఉరుకొచ్చిర్రు.
ఈ కుక్కల్ని క్లియర్ చేస్తామని నాకు హామీ ఇచ్చినారు. హామీ ఇచ్చే నెల రోజుల లోపలే మళ్ళీ ఇదే విధంగా మళ్ళీ నాకు కుక్కల దాడి నా దూడమని జరిగింది.
మరి లేకుంటేంది, కలెక్టర్కు గ్రీవెన్స్ సెల్లులో కంప్లైంట్ ఇచ్చినాక కూడా పట్టించుకోకుంటే ఇక ఏం చేస్తారు సామాన్యులు? పాడైపోనా కుక్కలను కూడా ఏమైనా తట్టు ఉండదా? కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి ఇడిచిపెట్టుడు తప్ప వ్యవస్థలకు కూడా ఏం అధికారాలు లేకపోయే వరకు వీధి కుక్కలతోటి జనాలకు గోసే ఉన్నది అని అంటున్నారు ఇక కుక్క కాట్ల బాధితులు.
100 రూపాయలు ఖర్చు పెట్టాలంటేనే 100 మాటల వెనక ముందైతుంటాం. బస్టాండ్లా నీళ్ళ బాటిల్ మీద 5 రూపాయలు ఎక్కువ తీసుకుంటేనే ఇదేం దోపిడీ అని లొల్లి పెట్టుకుంటాం. ఒకవేళ క్యాబ్ డ్రైవరు యాపిల్లో చూపించిన పైసల కంటే ఎక్కువ తీసుకున్నాడు అనుకో, ఎందుకే అలా భయ్యా అని పంచాయతీకి దిగుతాం. అట్లా పైసకు 10 మూడు వేసి కాపాడుకుంటాం. కానీ అట్లా కాపాడుకుంటున్న పైసలను కూడా పోతం పెడుతున్నారు గీ సైబర్ దొంగగాళ్ళు.
పైసకు 10 ముళ్ళేసి పైలంగా కాపాడుకుంటున్న పైసలను పిప్పరమెంటు కొనుక్క తిన్నంత అలకగా కూసున్న కా నుంచి లేవకుండా కడుపుల సల్ల కదలకుండా దోసుకుంటున్నారు దొంగ బడివేగాళ్ళు. ఈ నడుమ ఆన్లైన్లో మోసగాళ్ళు కొత్తతో వల్ల దోసుకునుడు పెట్టిర్రు. ఎట్లనంటే తెలిసిన వాళ్ళ పేరు చెప్పి అర్జెంట్ పైసలు అవసరం పడ్డాయి, నగదు మా వంతోడు పంపిస్తున్నా, నువ్వు జర ఆన్లైన్లో నాకు పైసలు కొట్టవా అని మత్పరిచ్చి ఖాతాలు ఉడుసుకపోతుర్రు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల కాడ షాపు నడిపించే గీ అన్నగుండు కూడా గట్లనే కొరిగిరాడ దొంగ మొగపోలు. ఏమైందన్నా జర చెప్పుకరా రాదు.
నేను మనీ ట్రాన్స్ఫర్ బిజినెస్ చేస్తాను. నాకు ఒక కాల్ వచ్చింది. నేను డాక్టర్ రాజారెడ్డి అని, నా విజయలక్ష్మి హాస్పిటల్లో డాక్టర్ ఉన్నాను. నాకు 80,000 మనీ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పిండు. నా బాబుని డబ్బులు ఇచ్చి పంపిస్తున్నా అని చెప్పిండు ఆయన.
కథ మీకు ఎట్లుంటది, లోకల్ల పేరు అయిన డాక్టర్ అని పేరు చెప్పి పైసలు అవసరం ఉన్నాయి మనిషిని పంపిస్తున్నా, నువ్వు ఆన్లైన్లో కొట్టేవు, నువ్వు ఆన్లైన్లో కొట్టే లోపట్నే మావోడు వచ్చి నీకు ఇస్తాడంటే ఎవరైనా నమ్ముతారు కదా. గట్లనే గీ అన్న కూడా నమ్మిండు, అంతేనానే?
ఇప్పుడు ఆయన డాక్టర్ కదా, నా షాప్ ఉండాలి హాస్పిటల్ అని నేను నమ్మకం చేసి,
ఇక అదే టైంలో సైబర్ దొంగోడు చెప్పినట్టే పిల్లగాడు వచ్చిండట. పైసలు ఇయ్యమని ఈయనంటే గదేందన్నా నువ్వే పైసలు ఇస్తావని నాకు ఫోన్ చేసి చెప్పిండు కదా డాక్టర్ అని ఆయన చెప్పిండట. ఆడ బిర్యానీలు ఆర్డర్ చేసిండు, పైసలు నీతన తీసుకోమన్నాడని వచ్చిన పిల్లగాడు చెప్పే వరకు ఈడెవడో మనకు సోపేసిండ్రో అనుకుని ఎంబడే సైబర్ క్రైమ్ వల్ల కంప్లైంట్ ఇచ్చిండట. జల్దిగా ఈయన పంపిన 20,000కి వెళ్ళి 15,000 రిటర్న్ వచ్చినాయట. సైబర్ క్రైమ్ అయినప్పుడు గంట లోపల కంప్లైంట్ ఇస్తే పైసలు వాపసు వచ్చేందుకు ఛాన్స్ ఉన్నదని పోలీసు వాళ్ళు చెప్తుంటారు. అందుకే అన్న బచాయించిపోయినట్టున్నాడు. ఇక ఇదే జడ్చర్ల మొన్న ఒక బియ్యం దందా చేసేటైనను కూడా గిదే తీరులా మోసం చేసిర్రు. ఇప్పుడు నీ లెక్క ఇంకో వాళ్ళకి కావద్దంటే ఏం చెప్తావే అన్నా?
దయచేసి ఎవరు ఎవరి మీద నమ్మకం చేయకండి.
మంచి మాట చెప్పినావు. చూసిరు కదా, ఎంత ఇంటోళ్ళ పేరు చెప్పినా సరే పైసలు అయితే కొట్టకూరి, ఆగమైతే కాకూరి. చెర్ల నీళ్ళు పోయి చెరువు వెనక పడ్డాక ఎవ్వరు చేయనీకే ఏముండదు, యాది పెట్టుకోరు మరిగా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.